భారత్ అయితే రెండు వేల ఇరవై ఐదులో ఇప్పుడైతే జీడిపిలో మనం నాలుగవ స్థానంలో ఉన్నాం. జీడిపిలో ఇప్పుడు మనం నాలుగవ స్థానంలో ఉన్నామంటే అది పెద్ద సంబరపడాల్సిన అవసరం కాదు, కానీ అలాగని ఆనందపడాల్సినటువంటి విషయమే. మరి సంబరాలు చేసుకోకపోయినా ఆనందపడాల్సినటువంటి విషయమే. ఎందుకంటే ఎన్నో సవాళ్లను దాటి ఈరోజు భారత్ ముందుకు వెళ్తుంది జీడిపిలో. అన్ని దేశాలని కలుపుకొని అన్ని దేశాలతో దౌత్య సంబంధాలు నెరవేర్చుకుంటూ మన వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకుంటూ మన యొక్క భారత యొక్క వస్తువులు గిరాకీ పెంచుకుంటూ ఈరోజు మనం నాలుగవ స్థానంలోకి రావడం అన్నది అంత ఆషామాషి విషయం కాకపోవచ్చు. అయితే మనకున్నటువంటి జనాభా, మనకున్నటువంటి సోర్సు, ఈ మనం ఒక ముప్పై నలభై సంవత్సరాల క్రితం నుంచి గనక ప్రయత్నాలు చేయగలిగితే ఇదే ప్రయత్నాలు మనం ఈరోజు ఖచ్చితంగా మూడో స్థానంలో ఉండేవాళ్ళం. రెండో స్థానం కాదు కానీ మూడో స్థానంలో మరొక రెండు ట్రిలియన్ డాలర్లు ఎక్కువే ఉండేవి మనకి. అంటే ఆరు ఏడు ట్రిలియన్ డాలర్లు ఉండాల్సినటువంటి మన జీడిపి ఈరోజు నాలుగు పాయింట్ ఒకటి తొమ్మిది ట్రిలియన్ డాలర్ల దగ్గర నిలిచి నాలుగో స్థానాన్ని అయితే ఆక్రమించాం. అయితే ఇప్పుడు ఐదవ స్థానంలో ఉన్నటువంటి జపాన్కి మనకి పెద్దగా తేడా ఏం లేదు. మన జీడిపికి వాళ్ళ జీడిపికి కొన్ని కోట్ల రూపాయల్లో మాత్రమే తేడా అంతే. అందుకు మనం నాలుగో స్థానంలోకి వచ్చాం, జపాన్ ఐదవ స్థానంలోకి వెళ్ళింది. ఇది ఒక లక్ష కోట్లు కూడా కాదు, కేవలం ఒక కొన్ని ఒక వంద రెండు వందల కోట్ల తేడాలో ఉన్నటువంటి విషయం కాబట్టి మనం నాలుగో స్థానంకి వచ్చాం. జపాన్ ఐదో స్థానంకి వెళ్ళింది. జర్మనీ మూడో స్థానంలో ఉంది నాలుగు పాయింట్ ఏడు ఒకటి ట్రిలియన్ డాలర్లతో. అలాగే పంతొమ్మిది పాయింట్ రెండు మూడు ట్రిలియన్ డాలర్లతో రెండో స్థానంలో చైనా ఉంది. అలాగే ముప్పై పాయింట్ యాభై ఒకటి ట్రిలియన్ డాలర్లతో అమెరికా నెంబర్ వన్ స్థానంలో ఉంది జీడిపి విషయంలో. అంటే చైనాకి అమెరికాకి మనం దరిదాపుల్లో కూడా లేము. మనం చైనాలాగే గత ముప్పై నలభై సంవత్సరాల నుంచి కూడా మనం ఇదే విధంగా ప్రయత్నాలు చేయగలిగితే, గత పది సంవత్సరాల నుంచి ఏ విధంగా అయితే మనం ప్రయత్నాలు చేస్తున్నామో అదే విధంగా చేయగలిగితే ఈరోజు మనం ఆ మూడో స్థానంకి వచ్చే వాళ్ళము. మూడో స్థానంలో కూడా మనం కనీసం ఒక ఆరేడు ట్రిలియన్ డాలర్లతో ఉంటే మనం ఖచ్చితంగా చైనాకి మంచి పోటీ ఇచ్చేవాళ్ళం. వాస్తవాలు మాట్లాడుకుంటే చైనా పంతొమ్మిది ప్లస్లో ఉంది, మనం ఫోర్ ప్లస్లో ఉన్నాం. అంటే ఇంకా దాన్ని అందుకోవాలంటే పదిహేను ట్రిలియన్ డాలర్లు పదిహేను ట్రిలియన్ డాలర్లు. కాకపోతే మనకి ఆశాజనకం ఏంటంటే మనం ప్రతి సంవత్సరం ఆరు శాతం వృద్ధితో ముందుకు వెళ్తున్నాం. కాబట్టి రెండు వేల ముప్పై ఐదుకి మనకి ఆశాజనకంగా ట్రిలియన్ డాలర్లు అనేవి దాదాపు ఒక ఆరు ఏడు ట్రిలియన్ డాలర్లకి వెళ్ళగలిగితే పది సంవత్సరాల్లో రెండు వేల నలభై ఐదు నాటికి మనం ఖచ్చితంగా చైనా దగ్గరికి వెళ్ళే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే మనం కూడా ఎందుకంటే మనం కూడా ఇప్పుడు అభివృద్ధి చెందుతున్నాం, ప్రజల్లో మార్పు వచ్చింది, మన దగ్గర కూడా ఉత్పత్తి పెరుగుతూ ఉంది. ఇక చైనా ఎంత పెంచుకున్నా ఎంత చేసినా ఇప్పుడు ఇంతకు మించి అయితే పెంచలేదు కదా. ఇంతకు మించి పెంచడానికి దానికి అంత అవకాశం ఉండదు. ఏదైనా సరే భారతదేశమైనా ఎంతవరకు పెరగాలో అంతవరకే పెరుగుతుంది. ఆ తర్వాత నుంచి పెరగాలంటే కష్టం. ఇక నా తర్వాత నుంచి స్లోగా వెళ్తుంది తప్ప ఒకేసారి అంటే కష్టం. అలాగే మనకి ఎక్కువ సోర్స్ ఉంది అభివృద్ధి చెందడానికి, చైనాకి తక్కువ సోర్స్ ఉంది. ఇప్పుడు ఉన్నటువంటి ప్రపంచ ఈ గ్లోబలైజేషన్లో భారత్కి మంచి గిరాకీ ఉంది. ఆ గిరాకీని ఈ ట్రంప్ వచ్చేసి పాడు చేయాలని ప్లాన్ చేస్తున్నాడు. సరే, ఒక తాటాకు వచ్చి ఎగిరినట్లుగా ఒక రెండు మూడు సంవత్సరాలు ఎగురుతూ ఉంటాడు. తర్వాత ఏం జరుగుతుందో జరగాలి. వినాశకాలే విపరీత బుద్ధి. ఎంత ఏడ్చాడు, ఏడ్చినా సరే మనం నాలుగో స్థానానికి అయితే వచ్చేసాం.